ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం భగవద్గీతలోని మూడో శ్లోకం సంధానం కర్మయోగం అనుసంధానం చేసుకోబోతున్నాం. శ్రీ భగవాన్ వాచ మూడో శ్లోకం. లోకేస్మిన్ ద్విధా నిష్ఠ పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. లోకే అస్మిన్ ద్విధా నిష్ఠ పురా ప్రోక్త మయా అనఘ జ్ఞానయోగేన సాంఖ్యానం కర్మయోగేన యోగినాం. అనగా పాపరహితుడ, అస్మిన్ లోకే ఈ లోకమునందు ద్విధా నిష్ఠ రెండు విధములకు నిష్టలు మయా నా చేత పురా ప్రోక్త ఇంతకుముందే చెప్పబడినవి సాంఖ్యానం సాంఖ్యయోగులకు జ్ఞానయోగేన జ్ఞానయోగం ద్వారా యోగినం యోగులకు కర్మయోగేన కర్మయోగం ద్వారా నిష్ఠ కలుగును. అనగా అస్మిన్ లోకే సాంఖ్యానం జ్ఞానయోగేన యోగినం కర్మయోగేన ద్విధా నిష్ఠ పురా మయా ప్రోక్త. శ్రీ భగవానుడు పలికెను. ఓ అనగా పాపరహితుడా అర్జున, ఈ లోకంలో రెండు నిష్ఠలు గలవని ఇంతకుముందే చెప్పి ఉన్నాను. వానిలో సాంఖ్యయోగులకు జ్ఞానయోగం ద్వారా, యోగులకు కర్మయోగం ద్వారా నిష్ఠ కలుగును. ఒక విలువ యొక్క విలువకు మీరు విలువను ఇచ్చినప్పుడు ఆ విలువ ఒక విలువ అవుతుంది. చూడటానికి మాటల గరళిలో ఉన్న చాలా విలువైన వాక్ సత్యంవాదాన్ని మనకు ఎవరైనా చెప్తే దాని విలువను ఇవ్వము మనం. అలా నిజబోధ చేయటం వల్ల విలువ గురించి చెప్తున్నారు తప్ప ఆ విలువ యొక్క విలువ గురించి లేదు. అదే జ్ఞానబోధ చేస్తే విలువ యొక్క విలువ తెలుస్తుంది. ఒక విలువ గురించి చెప్పడానికి అరక్షణం చాలు, కానీ ఆ విలువ యొక్క విలువ గురించి చెప్పాలంటే చాలాసేపు పడుతుంది. అలాగే కర్మయోగం ఇది, జ్ఞానయోగం ఇది అని చెప్పడానికి అరక్షణం చాలు. కానీ ఎందుకు రెండు యోగాలు ముఖ్యం? ఎందుకంటే వీటిలో ఏదో ఒకటి పాటించకూడదు. ఎందుకు ముందు కర్మయోగం పాటించాక జ్ఞానయోగానికి రావాలి? ఇవన్నీ వివరంగా చెప్పాలంటే చాలా సమయం పడుతుంది. కృష్ణ పరమాత్మ ఈ జ్ఞానబోధ చేయాలనుకున్నాడు, అందువల్ల నేను చెప్తున్నాను పోయుద్ధం చేయాలలేదు. ఎందుకు కర్మయోగం ముఖ్యంగా చెప్పబోతున్నాడు, అందువల్ల ఈ శ్లోకం మొదలు పెడుతున్నాడు. ఇది చాలా ముఖ్యమైన శ్లోకం. ఈ శ్లోకం ఈ అధ్యాయాన్ని పునాది లాంటిది. శంకరాచార్యుల వారు తన భాష్యంలో దీన్ని తరచుగా ఉటంకిస్తుంటారు. ఈ శ్లోకం యొక్క భావాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి.
శాస్త్రం చెప్పేది ఏమిటంటే కర్మయోగము జ్ఞానయోగం అని దైవాధీనము చోట్లేదు, రెండూ తప్పనిసరిగా చేయాలి. చేతులు కడుక్కొని అన్నం తిన్నట్టుగా కర్మయోగం చేసే జ్ఞానయోగానికి రావాలి. చేతులు కడుక్కున్నంత మాత్రాన ఆకలి తీరదు, కర్మయోగం చేసినంత మాత్రం సంసారం పోదు. అది మనను జ్ఞానానికి సిద్ధం చేస్తుంది. కర్మయోగం వల్ల మోక్షం వైపు ఉన్నడు రాదు, కానీ అదే సమయంలో కర్మయోగం మాత్రం జ్ఞానయోగానికి సంసిద్ధం చేస్తుంది. కర్మయోగం వల్ల జ్ఞానయోగ్యత ప్రాప్తం వస్తుంది, జ్ఞానయోగ్యం వల్ల మోక్షం వస్తుంది. మనమందరం అయోగ్యములుగా పుట్టాం అంటే జ్ఞానయోగాన్ని అనర్హులం ఎలా చెప్పగలరు? చాలా తేలిక. శాస్త్రమే జ్ఞానయోగాన్ని వేద అంతర్భాగంలో పెట్టింది. ఒకవేళ మనం జ్ఞానయోగానికి అర్హులమైతే శాస్త్రం దాన్ని వేద పూర్వభాగంలో పెట్టి ఉండేది. అప్పుడు కర్మయోగం వేద అంతర్భాగానికి వెళ్తుందా? కర్మయోగం ఉండదు. ఎందుకంటే జ్ఞానయోగం తర్వాత కర్మయోగం అవసరం లేదు. అప్పుడు వేదం మొత్తం జ్ఞానయోగమే ఉండేది. వేదాంత భాగంలో జ్ఞానం ఉన్నదన్న కారణమే మనం అయోగ్యులం అని చెప్పకనే చెప్తుంది. మనం అయోగ్యులం అంటే 99.99% అయోగ్యులం. ఎక్కడో ఒకరిద్దరు మహానుభావులు ఉంటారు, వాళ్ళు వేద పూర్వ భాగానికి వెళ్ళే అవసరం లేకుండానే వేదాంత భాగానికి రాగలరు. దానికి గొప్ప ఉదాహరణ రమణ మహర్షి. ఆయన చిన్న వయసులో తిరువన్నామల వెళ్ళి కర్మయోగం చేయకుండానే జ్ఞానం పొందారు. రామానుజం స్కూల్కి వెళ్లకుండానే మ్యాథమెటిక్స్లో జీనియస్ అయ్యారు. అలా మనసులో చెదురుముదురుగా అన్ని దశలు దాటకుండా గొప్పదనం సాధించిన మహానుభావులు మేధావులు లేరు. కానీ వాళ్ళతో మనం సాటి కాదు. వాళ్ళు పూర్వజన్మలో హోంవర్క్ చేశారు, వాళ్ళు అసాధారణ వ్యక్తులు. అందువలన సాధారణ వ్యక్తులైన మనం ఒక్కొక్క దశ దాటుకుంటూ రావాలి. మనం కర్మయోగం చేతనే అనే దశ దాటాలి. ఆ దశ వివరాలు ఈ అధ్యాయంలో చూస్తాం. అలా మన మనస్సు సిద్ధం చేశాక జ్ఞానయోగానికి వచ్చి తీరాలి. జ్ఞానయోగంకి వచ్చి మోక్షం పొందాలి. అందరూ కర్మయోగం జ్ఞానయోగం రెండు పాటించి తీరాలి. ఇది మొదటి పాఠం. శాస్త్రం చెప్పే నియమం ఇంకోటి, రెండు రకాల జీవన విధానాలు ఉన్నాయి. ఈ శ్లోకంలో కృష్ణ పరమాత్మ నిష్ఠ అనే పదాన్ని వాడాడు. నిష్ఠ అంటే ఇక్కడ అర్థం ఆశ్రమం లేదా జీవన విధానం. మన సాంప్రదాయంలో 4 ఆశ్రమ ధర్మాలు ఉన్నాయి. ఇవి బ్రహ్మచర్యం, గార్హస్థ్యం, వానప్రస్థం, సన్యాసం. ఇక్కడ రెండింటి మధ్య చర్చ. అవి గృహస్థాశ్రమం, సన్యాసాశ్రమం. గృహస్థాశ్రమాన్ని ప్రవృత్తి నిష్ఠ అని, సన్యాసాశ్రమాన్ని నివృత్తి నిష్ఠ అని అంటారు. గృహస్థాశ్రమం కర్మయోగానికి, సన్యాసాశ్రమం జ్ఞానయోగానికి నిర్దేశం పడ్డాయి. గృహస్థగా ఉంటే జ్ఞానం అసాధ్యమనలేం, ఎందుకంటే మనమంతా జ్ఞానాన్ని పొందుతున్నాం కదా. అలాగే సన్యాసాశ్రమం కూడా కొంతమేర కర్మ ఉంటుంది. కానీ గృహస్థాశ్రమం కర్మ ప్రధానాశ్రమం, సన్యాసాశ్రమం జ్ఞాన ప్రధానాశ్రమం.
ఇప్పుడు ఈ ఆశ్రమ ధర్మం అర్థమైతే ధర్మాలు ఒక వ్యక్తి జీవితాన్ని మూడు మార్గాల్లో నిర్దేశించుకోవచ్చు. ఆశ్రమ ధర్మాన్ని ఎన్నుకునే అవకాశం ఉంది. ఒకటి, గృహస్థాశ్రమాన్ని స్వీకరించి కర్మయోగాన్ని పాటించి చిత్తశుద్ధిని పొంది సన్యాసాశ్రమాన్ని మారి జ్ఞానయోగాన్ని పాటించి మోక్షాన్ని పొందడం. గృహస్థాశ్రమం, కర్మయోగం, చిత్తశుద్ధి, సన్యాసాశ్రమం, జ్ఞానయోగం, మోక్షం. రెండు, గృహస్థాశ్రమం స్వీకరించి కర్మయోగాన్ని పాటించి చిత్తశుద్ధి పొంది సన్యాసాశ్రమానికి రాకుండానే గృహస్థునిగా ఉంటూనే జ్ఞానయోగాన్ని పాటించి మోక్షాన్ని పొందడం. అంటే ఇందులో ఆశ్రమం మారరు, రెండు సాధనాలు ఒకే ఆశ్రమం చేస్తారు. గృహస్థాశ్రమం, కర్మయోగం, చిత్తశుద్ధి, జ్ఞానయోగం, మోక్షం. మూడు, బ్రహ్మచర్యం నుంచి గృహస్థాశ్రమం స్వీకరించకుండా సరాసరి సన్యాసాశ్రమం స్వీకరించడం. అందులో కూడా కర్మలు ఉంటాయి, కానీ అవి వేరు. సన్యాసాశ్రమం కర్మలు చేస్తూ చిత్తశుద్ధి పొంది జ్ఞానయోగాన్ని పాటించి మోక్షం పొందడం. సన్యాసాశ్రమం, కర్మయోగం, చిత్తశుద్ధి, జ్ఞానయోగం, మోక్షం. ఈ మూడు మార్గాల్లో రెండు గృహస్థాశ్రమం నుంచి వస్తే, ఒకటి సరాసరి సన్యాసాశ్రమం రావటం. ఎలా వచ్చిన కర్మ తప్పనిసరి. కాకపోతే సన్యాసం చేసే కర్మలు, గృహస్థ చేసే కర్మలు భిన్నంగా ఉంటాయి. సన్యాసి యజ్ఞాలు చేయలేడు, తానే భిక్ష స్వీకరిస్తాడు కాబట్టి అన్నదానం చేయలేడు. కానీ అతను చేసే కర్మలు కొన్ని ఉంటాయి. అందులో జపం ఒకటి. మంగళం శాసనపరయమధాచార్య సర్వైశ్చ పూర్వైరాచార్యై సకృపాయా మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.